అనారోగ్య బారిన పడిన అరకులోయలో గురుకుల విద్యార్థిని మృతి చెందింది. అరకులోయ మండలం,ఎండపల్లివలస ఏపీ గురుకుల పాఠశాలలో ఈ ఘటన చోటు చేసుకుంది. అరకు వ్యాలీ మండలం, పద్మాపురం పంచాయతీ, దుమ్మగూడ గ్రామానికి చెందిన జన్ని ప్రియాంక ఆరో తరగతి చదువుతోంది. గత వారం రోజుల నుండి అనారోగ్యంతో బాధపడుతున్నప్పటికీ ప్రిన్సిపల్, వార్డెన్ పట్టించుకోకపోవడంతో విద్యార్థి మృతి చెందినట్లు తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. గురువారం విద్యార్థిని ఆరోగ్యం బాగోలేదని సమాచారం తెలుసుకున్న తల్లిదండ్రులు పాఠశాలలకు వెళ్లారు. పాపను ఇంటికి తీసుకువెళ్తామని చెప్పినప్పటికీ ప్రిన్సిపల్, వార్డెన్లు వీలు లేదని చెప్పారని తండ్రి, తల్లిదండ్రులు చెప్పారు. వారం రోజుల నుండి అనారోగ్యంతో బాధపడుతుంటే పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిన ప్రిన్సిపల్, వార్డెన్లపై కఠిన చర్యలు తీసుకోవాలి అని తల్లిదండ్రులు కోరారు.
వాళ్ళు ఈ పాప కారకులు అయ్యారు కాబట్టి, ఆ స్కూల్లో బాధ్యత లేదు కాబట్టి వాళ్ళకి డిస్మిస్ చేయాలి. అది డిస్మిస్ లేదంటే వాళ్ళ మీద మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తాం. పాప సావుకి కారకులు అయిన వాళ్ళకి శిక్షించాలి. ఇప్పుడు ఆ కుటుంబీకులకి న్యాయం జరగాలి.